అందరికీ నమస్కారం. కొత్త కథలోకి స్వాగతం. ఈ కథ పేరు ప్రాణం ఖరీదు. రచన చల్లా సుబ్రహ్మణ్యం గారు. మయూరి వారపత్రికలో పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రచురింపబడింది. చదువుతున్నది దేవి. ఈ కథ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఫోన్ మోగింది. చిరాగ్గా చూశాడు భాస్కర్. ఇప్పటికి కొన్ని వందల సార్లు ఫోన్ ఎత్తి మాట్లాడాడు. మళ్ళీ ఎవడో, ఏ ఊరు నుంచో. Sorry Bhaskar, my hearty condolence. కంఠంలో విషాదాన్ని మేళవించి చెప్తాడు. నిర్విరామంగా మోగుతున్న ఫోన్ అందుకొని అన్నాడు Bhaskar Raju. Hello Bhaskar here. Sorry Baji, ఇప్పుడే తెలిసింది. వెంటనే బయలుదేరదామంటే ఫ్లైట్ టైం దాటిపోయింది. సాయంత్రం ఫ్లైట్లో వస్తున్నాను. అప్పటి వరకు ధైర్యంగా ఉండు. అలాగే అలాగే. ఫోన్ పెట్టి హాల్లోకి చూశాడు. తండ్రి శవం మీద పూలమాలలు పేర్చి ఉన్నాయి. ఎవరో వచ్చి పూలమాలలు పెడుతున్నారు. అందరి కళ్ళలో విషాదం, బాధ. తనెప్పుడూ చూడని తన బంధువులు శవం చుట్టూ కూర్చొని శోకాలు పెడుతున్నారు. ఎవరో వారిని ఓదారుస్తున్నారు. షిట్! అసహనంగా తల విదిల్చాడు భాస్కర్ రాజు. ఈ తంతు ఇంకెంతసేపు? త్వరగా శ్మశానాన్ని తీసుకెళ్ళి తగలేసేదానికి ఇంకేమిటి ఈ ఆలస్యం? చిరాగ్గా సిగరెట్ వెలిగించాడు భాస్కర్ రాజు. అతని పెదవుల మీద ఎంత దాచాలని ప్రయత్నించినా దాగని చిరునవ్వు మెరుస్తోంది. కోటి యాభై లక్షలు. ఎస్, అంత ఆస్తికి తానిప్పుడు వారసుడు. బ్రతికి ఉన్నంతకాలం తన స్వేచ్ఛకు, స్వాతంత్ర్యానికి కళ్ళాలు వేశాడు తండ్రి. ఒక వంద రూపాయలు కూడా తనిష్ట ప్రకారం ఖర్చు పెట్టుకునే స్వాతంత్రం ఇవ్వలేదు. పేరుకి కోటీశ్వరుడి ఏకైక కొడుకు. జేబులో ఎప్పుడు పది రూపాయలు మించి ఉండదు. నిజానికి తండ్రి చనిపోవాలని తాను ఎంతకాలం నుంచో ఎదురుచూస్తున్నాడు. అదృష్టం, ఈరోజు ఆ భగవంతుడు తన కోరిక తీర్చాడు. ఈ రోజు నుంచి తన ఇష్టం. తనని అజమాయిషీ చేస్తూ, అదిలిస్తూ, మందలిస్తూ అనుక్షణం తనను వెంటాడే తండ్రి లేడు. ఇప్పుడు ఈ సామ్రాజ్యానికి తనే ఏకైక వారసుడు. బాబు! చప్పున సిగరెట్ యాష్ట్రేలో పడేసి వెనక్కు తిరిగాడు భాస్కర్ రాజు. తండ్రి స్నేహితుడు కేశవరావు బాధగా చూస్తున్నాడు తనను. ఏంటంకుల్ అన్నాడు భాస్కర్ రాజు. కేశవరావు అతని భుజం మీద చేయివేసి, అలా ఒంటరిగా కూర్చుని బాధపడకు నాయనా. మంచివారినే దేవుడు త్వరగా తీసుకెళ్తూ ఉంటాడు. అలా దిగులు పడకు. నువ్వు ఏకాకివని ఎప్పుడూ అనుకోకు. మేమంతా ఉన్నాం నీకు, నీ వాళ్లమే అన్నాడు. Thank you, thank you uncle దిగులుగా అన్నాడు భాస్కర్ రాజు. వెళ్దాం పద, అంతా నీకోసం చూస్తున్నారు. అతని భుజం మీద చేయి వేసి మెట్లు దింపుతూ అన్నాడు కేశవరావు.
పది రోజులు గడిచిపోయాయి. కర్మకాండలన్నీ పూర్తి చేసి వచ్చిన బంధువులందరినీ బలవంతంగా పంపించి వేశాడు భాస్కర్ రాజు. ఒక్కడివి ఇబ్బంది పడతావని తోడుగా ఉంటామని బ్రతిమిలాడినా వాళ్ళందరినీ నిర్లక్ష్యంగా నిరాకరించాడు. ఆ విశాలమైన భవనంలో ఆ రాత్రి దాదాపు పాతిక మంది మిత్రులకు పార్టీ ఇస్తున్నాడు భాస్కర్ రాజు. ఈ రోజు కోసమే అతను పది రోజులుగా నిరీక్షిస్తున్నాడు. గతంలో తనను తండ్రి చాటు బిడ్డని, చేతగాని వాడినని హేళన చేసిన స్నేహితులందరినీ పిలిచాడు. వారిలో ఆరుగురు అమ్మాయిలు కూడా ఉన్నారు. గ్లాస్ ఎత్తి అన్నాడు భాస్కర్ రాజు, చియర్స్ చియర్స్. స్నేహితులంతా ఉత్సాహంగా గ్లాసులు ఎత్తి అరిచారు. ఆ క్షణం నుంచి రాయల్ సెల్యూట్ ఆ గదిలో వరదలై ప్రవహించింది. కోళ్ళు, మేకలు, చేపలతో ఎన్ని విధాల వంటకాలు చేయొచ్చో అన్ని వంటకాలు ఆ గదిలో ప్రత్యక్షమయ్యాయి. రేయ్ బాచి, ఈ రోజు నుంచి నువ్వు ప్రిన్స్వి, మమ్మల్ని కనీసం సైనికులుగా అయినా ఉండనిస్తావా అడిగాడు ఒక మిత్రుడు. పెద్దగా నవ్వాడు Bhaskar Raju. Don't talk rubbish మిత్రమా, మీరంతా లేకపోతే నాకు లైఫ్లో థ్రిల్ ఏముంటుంది? సైనికులు కాదు, నా ఆప్తులు మీరంతా అన్నాడు. అంతా ఆనందంగా చప్పట్లు కొట్టారు. డార్లింగ్ మత్తుగా తల తిప్పి చూశాడు భాస్కర్ రాజు. వినీత నెత్తురులాంటి లాకెట్ స్లీవ్లెస్ బ్లౌజ్ మీద అదే రంగు చీరలో నిలబడి అతని భుజం మీద చెయ్యేసి మత్తుగా పిలుస్తోంది. ఎస్ చెప్పు నీత. పచ్చగా మెరుస్తున్న ఆమె నడుం మీద ముడతను సవరిస్తూ అన్నాడు భాస్కర్ రాజు. ఆకలిగా ఉంది బాచి. మత్తుగా అతని భుజం మీద తల ఆంచి అంది. అదేంటి నీత, ఇన్ని వంటకాలు ఇక్కడుంటే ఇంకా ఆకలంటావే? ఆశ్చర్యంగా అన్నాడు భాస్కర్ రాజు. అక్కడున్న వారంతా ఆమెను ఆశ్చర్యంగా చూశారు. ఆకలి కాదు బాచి, ఇదే ఆ ఆకలి, ఎర్రటి కింద పెదవిని మునిపంటితో నొక్కుతూ అంది. ఆమె మాటకు అక్కడున్న వారంతా కేరింతలు కొడుతూ చప్పట్లు కొట్టారు. ఎస్, మాకు ఆకలిగా ఉందిరా బాచిగా, అంతా కోరస్గా అరిచాడు. నవ్వుతూ మిత్రుల్ని చూశాడు భాస్కర్ రాజు. అతడికి పట్టరాని ఆనందంగా ఉంది. ఎప్పటినుంచో ఊహించుకుంటున్న ఫ్యాంటసీ ఈరోజు నిజం కావడంతో అతనికి ఎక్సైటింగ్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, కానీ చిన్న ప్రాబ్లం అన్నాడు ఉత్సాహంగా. ఏ ఏమిటది మత్తుగా అడిగింది వినీత. ఏం లేదు, మీరు ఆరుగురే ఉన్నారు, మేము ఇరవై మంది ఉన్నాం, ఎలాగాని ఆలోచిస్తున్నాను అన్నాడు. నువ్వు వర్రీ కాక్ బాస్, ఆ ఏర్పాట్లేవో నేను చూస్తాను అంటూ ఫోన్ దగ్గరికి వెళ్ళి ఎవరికో ఫోన్ చేసి అందరినీ చూస్తూ అన్నాడతను. ఇంకో అరగంటలో ఇరవై మంది అమ్మాయిలు మనల్ని ఆనందింపజేయడానికి వస్తున్నారు. మరుక్షణం కేరింతలు, ఈలలు, చప్పట్లతో ఆ భవనం మారు మ్రోగిపోయింది. కొందరు ఉత్సాహంతో డాన్స్ చేస్తున్నారు, కొందరు మత్తుగా నేల మీద పడి దొర్లుతున్నారు.
ఆరుగురు అమ్మాయిలు చుట్టూ పది మంది చేరి బూతు జోకులు వేస్తున్నారు. అమ్మాయిలు విరగబడి నవ్వుతున్నారు. అక్కడ వాతావరణం అదొక ప్రపంచంలా ఉంది. బయట ప్రపంచంలో తనకేమాత్రం సంబంధం లేని వాళ్లలాగా ప్రవర్తించసాగారు. వీళ్ళందరినీ గోడకున్న నిలువెత్తు చిత్రపటంలోంచి నిశీతంగా గమనిస్తున్నాడు భాస్కర్ రాజు తండ్రి. అబ్బాయి గారు, ఫోన్లో పిలిచాడు నౌకరు. ఏమిట్రా చిరాగ్గా అరిచాడు భాస్కర్ రాజు. మీకోసం ఎవరో బాబు వచ్చారు వినయంగా చెప్పాడు నౌకరు. ఎవడ్రా వాడు? ఎవ్వరిని చూడనని చెప్పు, వెళ్ళమను కసిరాడు భాస్కర్ రాజు. చెప్పాను బాబు, అయినా ఓసారి మిమ్మల్ని చూసి వెళ్తానంటున్నారు. షిట్! ఫోన్ విసురుగా క్రెడిల్ చేసి మిత్రులతో చెబుదామని తలెత్తి చూశాడు. ఆ అవసరం అతనికి కనిపించలేదు. ఎవరి ప్రపంచంలో వాళ్ళు ఉన్నారు. తలుపు తీసుకొని బయటకు వచ్చి మెట్లు దిగి హాల్లోకి వచ్చిన నౌకర్ని అరిచాడు. ఎవడ్రా వాడు? నౌకరు భయంగా అతన్ని చూస్తూ ఓ మూలకు చూపించాడు. భాస్కర్ రాజు అటువైపు చూశాడు. అక్కడ యాభై ఏళ్ల పైబడిన ఒక స్త్రీ, ఆమె పక్కనే ఇరవై రెండేళ్ల యువతి నించునున్నారు. మధ్యతరగతి సగటు మనుషుల కన్నా ఇంకో మెట్టు దిగువనే ఉన్నట్టు అనిపించింది. ఆ స్త్రీ చేతిలో చిన్న సంచి. ఆమె పక్కనే నుంచున్న యువతిని చూశాడు భాస్కర్ రాజు. అందంగా, అమాయకంగా, ముగ్ధత్వంతో అప్పుడే అరవిరిసిన మల్లె మొగ్గలా ఉంది. ఎవరు మీరు? ఏం కావాలి అని అడిగాడు భాస్కర్ రాజు. ఆరు పెగ్గుల రాయల్ సెల్యూట్ అతన్ని నిలకడగా నిల్చోనివ్వడం లేదు. నేను బాబు మీ అత్తయ్యను, సుందరమ్మను. ఇది నా కూతురు అన్నపూర్ణ. మీ నాన్న బ్రతికున్నంతకాలం మమ్మల్ని ఎవ్వరినీ రానివ్వలేదు. కానీ రక్త సంబంధం నాయన, ఎంత కాదనుకున్నా వాడు నా అన్నయ్య. ఒక రక్తం పంచుకు పుట్టిన వాళ్ళం. మాకు ఈరోజు ఉదయమే వాడు పోయిన విషయం తెలిసింది. విలవిల్లాడిపోయాను. ఇప్పుడు ఇక్కడికొచ్చి చేసేదేమీ లేకపోయినా కనీసం అనాథగా ఉన్న నిన్నైనా చూసిపోదామని వచ్చాం కళ్ళొత్తుకుంటూ అంది. భాస్కర్ రాజుకు చిరాగ్గా ఉంది. అవతల గదిలో అమ్మాయిలు, రాయల్ సెల్యూటు, ఆ ప్రపంచం, ఆ ఆనందం నుంచి హఠాత్తుగా ఈవిడెవరో అత్తయ్య అంటూ ప్రవేశించి నాశనం చేస్తోంది. ఇంతకీ ఏమంటావు? మత్తుగా రవంత అసహనంగా అన్నాడు. ఆమె చివాలున చూసింది అతన్ని. ఆమె అభిమానం దెబ్బతిని అహం మేల్కొని ఏంటి బాబు అంది. చూడండి, నాకెవ్వరూ లేరు, నాకెవరూ అవసరం లేదు కూడా. ఇలా అత్తయ్యలమంటూ ఆడపిల్లల్ని వెంటబెట్టుకుని లక్ష మంది వచ్చారు. ప్లీజ్, నాకు అవతల అర్జెంట్ పనులున్నాయి, నేను వెళ్ళాలి సిగరెట్ వెలిగిస్తూ అన్నాడు భాస్కర్ రాజు. ఆమె మాట్లాడలేదు. రెండే రెండు క్షణాలు అతన్ని చూసి కూతురు భుజం మీద చెయ్యేసి నెమ్మదిగా అంది, పద తల్లి వెళ్దాం. ఇద్దరూ గుమ్మం వైపు వెళ్ళారు. ఆమె తలుపు తీస్తూ వెనక్కి తిరిగి అంది, చూడు భాస్కర్, మాకు గతి లేక లేక నా కూతురికి పెళ్లి చేయలేక నీ దగ్గరకు రాలేదురా. సొంత అన్నయ్య చనిపోతే కనీసం కబురు కూడా చెయ్యని నీ సంస్కారాన్ని మెచ్చుకోవడానికి కూడా రాలేదు. కాకపోతే అమ్మా నాన్నలు లేక ఒంటరిగా ఎంత కుమిలిపోతున్నావో ఊహించి ఓదార్చిపోదామని వచ్చాను. నీకు తెలియదేమో, నీవు పుట్టినప్పటి నుంచి ఎనిమిదేళ్ల వరకు, అంటే మీ అమ్మా నాన్నలు అమెరికా వెళ్ళిన ఎనిమిదేళ్లు నిన్ను కన్న కొడుకులా పెంచింది నేనే. అందుకే ఆ పెంచిన మమకారాన్ని చంపుకోలేక చూసిపోదామని వచ్చానే కానీ నీ ఆస్తి చూసి రాలేదు. సెలవు. విసురుగా మూసుకున్న తలుపులు చూసి పెద్దగా నవ్వుకుంటూ మేడమెట్లు ఎక్కుతున్న అతన్ని భయంగా చూశాడు నౌకరు. ఉలిక్కిపడి లేచాడు భాస్కర్ రాజు. వాచి చూసుకున్నాడు. మూడున్నర అయింది. తన పక్కనే దాదాపు నగ్నంగా పడుకున్న వినితను చూశాడు. ఒక్క క్షణం తర్వాత అప్పుడు మెలకువ వచ్చింది. ఎందుకనో అర్థమైంది అతనికి. గుండెల్లో సన్నగా నొప్పి నెమ్మదిగా ప్రారంభమై క్రమేపీ ఉధృతం అవసాగింది. భయంతో లేచి కూర్చోబోయాడు. అతని వల్ల కాలేదు. భయంతో చెమటలు పట్టసాగాయి. గుండెనెవరో మెలితిప్పుతున్న ఫీలింగ్. వినితను చేత్తో తట్టి లేపాలని ప్రయత్నించాడు. ఆమె గాఢ నిద్రలో ఉంది. నొప్పి ఉధృతమవుతోంది. డాక్టర్కి ఫోన్ చేయాలని చెయ్యెత్తాడు. గుండె కలుక్కుమంది. అతనికి ఊపిరి అందడం లేదు. గుండెలో మేకులు దింపుతున్న ఫీలింగ్. రేయ్ ఫ్రెండ్స్, రండిరా, త్వరగా రండి, నాకేదో అవుతోంది. తల తిప్పి చూశాడు. ఆ హాల్లో ఆడ మగ భేదం లేకుండా హాల్ అంతా అస్తవ్యస్తంగా ఒకరి మీద మరొకరు పడి మత్తుగా గాఢ నిద్రలో ఉన్నారంతా. అతడు భరించలేని ఉద్విగ్నతతో సతమతమవుతూ ఉన్నాడు. ఒక్కరు, కనీసం ఒక్కరైనా మేల్కొని ఉంటే డాక్టర్కి ఫోన్ చేయొచ్చు. రేయ్, నేను చచ్చిపోతున్నాను, ప్లీజ్ లేవండి, ప్లీజ్. అతని కళ్ళు వర్షిస్తున్నాయి. కోటి యాభై లక్షలు తన తదనంతరం అనాథ శరణాలయానికి చెందేటట్టు రాశాడు తండ్రి. భరించలేని దిగులుగా బాధగా ఉంది అతనికి. ఎనిమిదేళ్లు నిన్ను పెంచిన మమకారంతో చూసిపోదామని వచ్చాను అత్తయ్యా. అతని మనసు బాధగా మూలిగింది. అతని కళ్లకున్న పొరలేవో తొలగిపోతూ తానింతకాలం ఎంత అంధకారంలో ఉన్నాడో తెలుసుకునేలోపు అతని కళ్ళు శాశ్వతంగా మూతపడ్డాయి. కథ సమాప్తం. ఈ కథ మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ స్క్రీన్లో ఇదివరకు చదివిన నవలలు, కథలు ఉంటాయి, తప్పకుండా వినండి. Thank you very much my dear friends.